హాయ్ అండి, నేను మీ doctor Sindhura Mandava, dermatologist, Yashoda hospital, Hitech City. యూజువల్గా ఎప్పుడు ఫేజ్ ఒక్కటే మనం చాలా ఫీల్ అవుతాము, ఇది కనపడుతుంది, ఇది తగ్గాలి, లేదా ఇది జాగ్రత్తగా ఉండాలని. కానీ అండర్ ఆర్మ్స్, బికినీ ఇలాంటి ఏరియాస్లో, అంటే మన ప్రైవేట్ ఏరియాస్లో కూడా మనం ఈ లేజర్ చాలా సేఫ్గా చేసుకోవచ్చు. ఎందుకు చేసుకోవాలి అంటే ఫస్ట్ హైజీన్. ప్రతిసారి మనం హెయిర్ రిమూవ్ చేసినప్పుడల్లా కూడా హెయిర్ అనేది గుచ్చుకుంటూ బయటికి వస్తుంది. ఇది అందరం ఎక్స్పీరియన్స్ చేసిందే. ఒకటి, వెంటనే షేవింగ్ కానీ వ్యాక్సింగ్ చేసిన వెంటనే 2-3 డేస్కే షార్ప్ హెయిర్ అనేది నొక్కుకుంటూ నొప్పి పెడుతూ బయటికి వస్తుంది. అలానే కొన్ని హెయిర్స్ లోపలికి కూడా టర్న్ అయిపోతాయి, దాన్ని ఇన్గ్రోన్ హెయిర్స్ అంటామన్నమాట. వీటి మూలంగా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి హెయిర్స్ని మనం లేజర్తో ఈజీగా టార్గెట్ చేసుకోవచ్చు. అలానే కొన్ని కండిషన్స్ ఉన్నాయి, హైడ్రైడనైటిస్ సుపిరేటివా అని, అంటే యాక్నే ఎక్కువ వస్తుంది చంకల్లో, ప్రైవేట్ ఏరియాస్లో. అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. రిపిటీషన్ అనేది తగ్గిపోతుంది. అండ్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్, స్పెషల్లీ ఈ ఏరియాస్లో మనకి స్వెట్ ఎక్కువ ఉండంగా, చెమట ఎక్కువ పట్టడం మూలంగా వాసన కానివ్వండి, లేదా ఫంగస్ ఫాస్ట్గా గ్రో అవడం కానివ్వండి, ఎక్కువ తరచుగా చూస్తామన్నమాట. సో ఈ ఫంగస్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా తగ్గాలి అంటే కంపల్సరీగా మనం ఈ లేజర్ చేసుకోవడం మూలంగా వెంటనే తగ్గుతుంది. కొంతమందిలో వాసన, under arm smell, under arm sweating మూలంగా ఇవన్నీ కూడా చాలా కామన్గా కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం తగ్గించుకోవాలంటే ఈ లేజర్ మనకి బాగా హెల్ప్ చేస్తుంది. సో లేజర్తో ఒక ఫేజే కాదు, under arms, bikini area and full body కూడా చేసుకోవచ్చు. కొంతమందికి మేల్ హార్మోన్స్ ఎక్కువ ఎక్స్ప్రెస్ అవడంతో చేతుల మీద, కాళ్ళ మీద కూడా చాలా ఎక్కువగా వస్తుంది. అది మనం వేసుకునే బట్టల ప్రకారం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా లార్జర్ ఏరియాస్ కూడా వితిన్ 45 minutes to 1.5 అవర్లో క్లీన్ చేసి లేదా లేజర్ చేసేయడం ఈజీగా పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు ఇంకెందుకు ఆలస్యం, హ్యాపీగా కాన్ఫిడెంట్గా చేసుకోవచ్చు. కొంతమంది పేషెంట్స్ అడిగారు, మేడం మీ దగ్గర ఉన్న లేజర్ ఎక్స్పెన్సివ్గా ఉంది, ఎందుకు ఇంత కాస్ట్ ఉంది? బయట అట్ హోమ్ అంటే ఇంటికొచ్చి చేసే వాళ్ళు కూడా లేజర్స్ చేస్తున్నారు, అవి ఎందుకు తీసుకోకూడదు, అవి చాలా తక్కువగా కూడా ఉన్నాయి అని అడిగారు. వాటికి నేను ఇచ్చే సమాధానం ఏంటంటే, మా దగ్గర ఉన్న లేజర్స్ ఏవైతే ఉన్నాయో డాక్టర్స్ దగ్గర, అవి చాలా FDA approved, అంటే సేఫ్టీ ఫీచర్స్ తోటి చాలా టెక్నాలజీ అప్డేట్ చేసి ఉంటాయి, పెయిన్లెస్గా ఉంటాయి. అలానే గుడ్ ఎనర్జీ, దానికి సరిపడే ఎనర్జీ, తక్కువ ఎనర్జీ ఇచ్చినా పనిచేయవు. So right amounts of energy అనేది ఆ లేజర్లో మనం పెట్టాలన్నమాట. ఆ లేజర్కి పెట్టిన ఎనర్జీ కరెక్ట్గా వస్తుందా లేదా అని రెగ్యులేట్ కూడా మనం చేసుకోవచ్చు ఈ లేజర్స్ ద్వారా. ఈ లేజర్స్ సేఫ్టీ ఫీచర్స్తో పాటు మనకి చాలా హ్యాసిల్ ఫ్రీగా ఉంటాయి అన్నమాట. రెండోది, ఇంతకుముందు ఎనస్థీషియా క్రీమ్స్ అప్లై చేసి మంట లేకుండా నొప్పి లేకుండా చేసేవాళ్ళం. ఇప్పుడు కొత్త మోడర్న్ టెక్నాలజీస్ తోటి అవన్నీ అవసరం లేదు. అలానే ఇంటికొచ్చి చేసే వాటిల్లో లైట్ బేస్డ్ డివైజెస్ అవి హెయిర్ ఫాలికల్ని కానీ హెయిర్ బల్బ్ కానీ డిస్ట్రాయ్ చేయవు. అవి ఓన్లీ హెయిర్ని పెరగకుండా కొన్ని రోజులు ఎక్కువ రోజులు డిలే చేస్తాయి, అంతేకాని కంప్లీట్గా పోయే ఛాన్సెస్ చాలా తక్కువ. ఇక్కడ మన దగ్గర ఉన్న లేజర్స్ ఒక సెషన్ కాకపోతే రెండో సెషన్లో కైనా అది మల్టిపుల్ హెయిర్స్ని టార్గెట్ చేసి హెయిర్ ఫాలికల్స్ని, బల్బ్స్ని డిస్ట్రాయ్ చేస్తాయి. సో ఒకసారి ఎఫెక్ట్ అవ్వకపోయినా రెండోసారి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దాని ద్వారా మనకి లేజర్ బర్న్స్ ఇవన్నీ కూడా అవ్వకుండా చల్లగా ఈజీగా టైమే తెలియకుండా అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. మూడోది, మీరు ఎప్పుడు మా సూపర్విజన్లో ఉంటారు. సో మీ గ్రోత్ బట్టి మేము అక్కడ సెట్టింగ్స్ కూడా ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటాం. మాకున్న ఎక్స్పీరియన్స్తో మీకు ఏ మెషిన్ అయితే మంచి ఎఫెక్ట్ చూపిస్తుందో ఆ మెషిన్ని మనం రికమెండ్ చేసే చాయిసెస్ ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ దగ్గరే ఉన్న మెషిన్స్ మీకు అసలు ఐడియా కూడా ఉండదు. దీంట్లో మనకి ఎల్ఎక్స్ అని, డయోడ్ అని, ట్రిపుల్ వేవ్ టెక్నాలజీ అని, ఎన్డియాగ్ అని ఇన్ని రకాలుగా ఉన్నవి, FDA అప్రూవ్డ్గా ఉన్నవి, డెఫినెట్గా ఎక్స్పెన్సివ్గా ఉండేవి మనకి సేఫ్టీ ఫీచర్స్తో చాలా చాలా మంచిది. సో నాలెడ్జ్ ప్రకారం, ఎవిడెన్స్ బేస్డ్ సైన్స్ ప్రకారం వెళ్ళాలి కానీ ట్రెండ్స్ ప్రకారం లేదా ఇమీడియట్ వచ్చే రిజల్ట్స్ ప్రకారం వెళ్ళకూడదు.